Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. సిట్ విచారణ లిక్కర్ స్కామ్లో మరింత వేగంగా ముందుకు వెళ్తోంది. ఇదే నేపథ్యంలో నిన్న విజయసాయిరెడ్డి విచారణ, అలాగే అంతకుముందు రజత్ భార్గవ విచారణ, ఇవన్నీ కూడా చూసాం మనం. దానికి సంబంధించి అలాగే 10 రోజులు టైం కావాలి, నేను వేరే ముందస్తు పనులన్నీ ఉన్నాయి కాబట్టి విచారణకు నేను రాలేను అంటూ గీతాసారాన్ని కూడా బోధించినటువంటి విజయసాయిరెడ్డిని చూసాం. అంతకుముందు రాజకేశ్ రెడ్డి ఏ విధంగా ఇచ్చేశాడు అనేది కూడా చూసాం. అలాగే ఆ లిక్కర్ సొమ్ముని ఏ విధంగా వీళ్ళు వైట్ చేశారు, బ్లాక్ మనీని తీసుకెళ్ళి మనీ లాండరింగ్ కావచ్చు, ఇతరత్ర అనేక వేస్లో ఏ విధంగా వీళ్ళు తీసుకొచ్చి వాళ్ళ అకౌంట్స్లోకి వేసుకున్నారు, ప్రభుత్వానికి లేదంటే అకౌంట్స్ కూడా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి మిగతా వాళ్ళకి కూడా తెలియకుండా ఏ సోర్సెస్ని వీళ్ళు చేసుకున్నారు అనే దాంట్లో విచారణ మొత్తం ముందుకు వెళ్తూ వస్తుంది. రోజుకి సరికొత్త విస్తుపోయేటువంటి వాస్తవాలు బయటకు వస్తున్నాయి. ఇక ఇదే స్కామ్లో అత్యంత కీలకంగా ఉన్నటువంటి మరొక పెద్ద తలకాయ రాజంపేట ఎంపీ అయినటువంటి మిథున్ రెడ్డి పెద్దిరెడ్డి, ఆయనకు కూడా ప్రస్తుతానికి చాలా గడ్డు పరిస్థితి అని చెప్పుకోవచ్చు. ఏ క్షణమైనా సరే సిట్ అదుపులోకి తీసుకోవచ్చు, అంటే అరెస్ట్ చేయొచ్చు అనేటువంటి వార్తలే ఎక్కువ వినిపిస్తున్నాయి. ఎందుకంటే కోర్టులో ఆయనకి ఎదురు దెబ్బ అనేది తగిలింది. హైకోర్టు, సుప్రీంకోర్టు వెళ్ళారు ముందస్తు బెయిల్ కావాలి అంటూ. సో సుప్రీంకోర్టు హైకోర్టే నిర్ణయం తీసుకోవాలని చెప్పింది. సో హైకోర్టు మధ్యంతర బెయిల్కి సంబంధించి లేదంటే ఈ ముందస్తు బెయిల్కి సంబంధించి వీళ్ళకి ఇప్పటివరకు ఇచ్చినటువంటి రిలాక్సేషన్ మీద వెనక్కి తగ్గింది కదా, మీకు రిలాక్సేషన్ అంటూ ఏం లేదు అనేది చాలా స్పష్టం చేసింది హైకోర్టు, తీర్పు అనేది ఇచ్చేసింది. సో ఇక ఆయన అరెస్ట్ చేయకుండా మధ్యంతర రక్షణ ఏదైతే కల్పిస్తారో ఇప్పటివరకు కూడా సుప్రీంకోర్టుకి వెళ్ళారు కాబట్టి సుప్రీంకోర్టు ఉత్తర్వులు వచ్చే వరకు అరెస్ట్ చేయొద్దు అని, లేదు హైకోర్టులో ఉత్తర్వులు వచ్చే వరకు అరెస్ట్ చేయొద్దని ఇప్పటివరకు ఏవైతే కొన్ని ఆర్డర్స్ పాస్ చేశారో అవి కూడా బుట్టదాఖలు అయిపోయినట్టే తీర్పు అనేది చాలా క్లియర్గా వచ్చేసింది. ఇక మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసేటువంటి అవకాశమే ఉంది. సో ఇందులో ప్రధాన పాత్రధారుగా ఉన్నటువంటి వాళ్ళు, అలాగే ఇందులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయన అనుచరులు ఏ విధంగా అరెస్ట్ అయ్యారో, అలాగే మన హైకోర్టు కూడా తీర్పు ఇచ్చింది ఏంటంటే దాదాపు 32 కోట్ల రూపాయల ఆస్తులు ఏవైతే ఉన్నాయో అందులో 8 కోట్ల రూపాయలు ఎన్నికల సమయంలో పట్టుకున్నటువంటివి ఇవన్నీ కూడా జప్తు చేయండి, ఆస్తుల్ని జప్తు చేయండి అని చెప్పింది. కేవలం 36 కోట్లకే కాదు, ఇంకా అవసరమైతే వాళ్ళకు ఉన్నటువంటి ఆస్తులు కూడా జప్తు చేసేటువంటి అవకాశం దీంట్లో ఉంటుంది అనేది కూడా తెలుస్తున్నటువంటి ఒక అంశం. ఎక్కడెక్కడ ఏమేం చేశారు, ప్రధానంగా ఇక్కడ ఏం జరిగింది లిక్కర్ స్కామ్లో అంటే మెయిన్ కింగ్ పిన్ ఎవరైతే ఉన్నారో ఆయనకి రిపోర్ట్ చేసేది మొత్తం మిథున్ రెడ్డి. అంటే రాజ్ కేసిరెడ్డి, కేసిరెడ్డి తర్వాత మిగతా వాళ్ళందరూ కూడా ఒక టీం కింద ఉండి పనిచేస్తే వీళ్ళందరికీ పైన హెడ్ కింద మిథున్ రెడ్డి, మిథున్ రెడ్డి పైన బాస్ ఇంకొకళ్ళు ఉన్నారు, వాళ్ళకి మాత్రం చెప్పాల్సిన డీటెయిల్స్ అన్నీ కూడా మిథున్ రెడ్డి వంతు మాత్రమే. సో ఎక్కడెక్కడికి ఏ విధంగా డిస్ట్రిబ్యూషన్ అవ్వాలి, ఎవరెవరికి ఎంతెంత ఇవ్వాలి ఏంటి అనేది ఈ లెక్కలన్నీ కూడా మిథున్ రెడ్డి ఆధ్వర్యంలోనే డిస్కషన్స్ జరిగేవి అని. అలాగే విజయసాయిరెడ్డి చెప్పినట్టు మరి మిథున్ రెడ్డి ఆయన ఇంట్లో మీటింగ్లో ఉన్నారా లేదా అనేది తెలియదు, కానీ తాడేపల్లిలో జరిగినటువంటి మీటింగ్లో ఉన్నారు అంటూ విజయసాయిరెడ్డి విజిల్ బ్లో చేశారు. ఆల్రెడీ గతంలోనే చెప్పడం జరిగింది. అయితే రాజకేశిరెడ్డి ప్రధానంగా ఉన్నారు. ఇది మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఇందులో ఉందో లేదో నా వరకు అయితే తెలియదు అంటూ కాస్త మ్యానిపులేట్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. బట్ సిట్ ఎలాగ ముందుకు తీసుకెళ్ళాలి, ఎవరెవరు ఉన్నారు ఇంకా ఇందులో అనేది తీయడానికి చాలా క్లియర్గా ఉంది. సో రేపో మాపో లిక్కర్ కేసులో మిథున్ రెడ్డి అరెస్ట్ కూడా తప్పకపోవచ్చు. ఏ క్షణానైనా సరే విచారణకు రావాల్సిందే అన్నారంటే మిథున్ రెడ్డి అరెస్ట్ అయినట్టే అనేది మాత్రం స్పష్టంగా తెలుస్తున్నటువంటి అంశం. మరి ఇదే నేపథ్యంలో ఆయన విచారణకు హాజరవుతారా, లేదంటే ముందస్తుగా నేను వేసుకున్నటువంటి ప్రణాళికలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వాటిని పూర్తి చేసుకుని వస్తానని చెప్పి విదేశాలకు ఏమైనా వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తారా అనేది సస్పెన్స్. చూద్దాం మరి ఎప్పుడు అరెస్ట్ జరుగుతుందో. అయితే సిట్ అరెస్ట్ చేస్తుందా లేదా అన్న దాని మీద మీ అభిప్రాయం కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి ఇది Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.